హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే avakaya pulihora. మరి ఈ ఆవకాయ పులిహోరని ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మరి అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. అండ్ అలానే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. avakaya pulihora కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు అలానే పల్లీలు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. చక్కగా మనకి ఈ తాలింపు అనేది మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. తాలింపు గింజలు అనేవి వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి అలానే మన ఆవకాయలో ఉన్నటువంటి స్పైసీ మనం తినే కారానికి తగ్గట్టుగా ఆవకాయను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆవకాయ ముక్కలు అలానే కొంచెం ఆవకాయ ఉన్నటువంటి కారం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రైస్ని పొడి పొడిగా కలుపుకొని ఆ పొడి పొడిగా కలుపుకున్న రైస్ని మనం కలుపుకున్నటువంటి ఈ ఆవకాయలో వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మనకి ఆవకాయ ఫ్లేవర్ అనేది మొత్తం రైస్కి పట్టే విధంగా ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం మనకి ఈ రైస్కి ఆవకాయ ఫ్లేవర్ అనేది మొత్తం బాగా కలిసిపోయి ఫ్లేవర్ అనేది బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చక్కగా avakaya pulihora చేసుకోండి. కొంచెం టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఎలా ఉంది? మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. అలానే లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.